నమస్తే, THE 9 NEWS కి స్వాగతం. ఆధునిక కాలంలో కలుషిత వాతావరణం, టెక్నాలజీ పేరుతో మన చుట్టూ ఏర్పాటు చేసుకున్న ప్రమాదకరమైన జీవన విధానం, వీటికి దూరంగా ప్రకృతికి దగ్గరగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలోని కూర్మ అనే ఒక వేద గ్రామం ఉంది. సుమారు 6.5 ఏళ్లుగా ఇక్కడ గ్రామస్తులు సరళమైన జీవనాన్ని సాగిస్తున్నారు. కూర్మ గ్రామం సాంప్రదాయ జీవన విధానానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడి వారు మట్టి మరియు గడ్డి ఇళ్లను ఉపయోగిస్తున్నారు. విద్యుత్, గ్యాసు వంటి ఆధునిక సౌకర్యాలకు దూరంగా ఉంటారు. కూర్మ వేద గ్రామం వారి జీవనశైలి పురాతన వేద శాస్త్రంను ఆచరిస్తూ జీవిస్తారు. కృష్ణతత్వాన్ని అలవరించుకొని ప్రశాంత జీవితాన్ని గడుపుతుంటారు. వ్యవసాయం వీరి ప్రధాన జీవనాధారం. మట్టి, రాయి మరియు కలపతో నిర్మించిన ఇల్లు, కట్టెల పొయ్యి మీద వండే వంటలు మాత్రమే తింటారు. ఈ గ్రామంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తిగా నిరాకరిస్తారు. వెలుతురు కోసం నూనె దీపాలు, నీటి కోసం బావులు ఉపయోగిస్తారు. ప్రాచీన కాలంలో ఉపయోగించే పనిముట్లు మాత్రమే వాడుతారు. ఇక్కడ విద్యార్థుల కోసం వేద పాఠశాల ఏర్పాటు చేసి వేదాల్లో ఉండే విషయాలను వాళ్లకు నేర్పుతారు. గ్రామస్తులు ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే కేవలం ఆయుర్వేద వైద్యాన్ని మాత్రమే చేస్తామని తెలిపారు.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare.
తమ్ముడిది ఫోన్ వచ్చింది. సేమ్ ఆయనలాగే వాయిస్ ఉంది.
ఈ విధంగా కూరగాయలు
వాళ్ళకి ఎవరు వెళ్తారు? రామకృష్ణ వెళ్దాం. కార్డుకి ఎవరు?
కరెంట్ రాత్రిపూట ఉండేటప్పుడు దీపాలు ఉపయోగిస్తాం. ఫ్యాన్లు కానీ బల్బులు కానీ ఏమి ఉపయోగించాం. ఇక్కడ కట్టిన ఇల్లు కూడా అన్నీ ఇక్కడ స్థానీయంగా అవసరమైన అంటే ఉండే వస్తువులతోనే, అంటే మట్టి, ఇటుకలు, సున్నం, కలప, తాటివాసాలు వీటితోనే చేయిస్తాం. అదే కాకుండా కింద మీరు చూసారంటే ఈ కట్టెల పొయ్యిలను వంట చేస్తాం. గ్యాస్ వాడం మేము ఉపయోగించాం. కానీ ఎవరైతే ప్రచారం కోసం ఎంతోమంది వస్తుంటారు, వాళ్ళ కోసం ఒక వేరేగా టెలిఫోన్ ఉపయోగిస్తాం. వాళ్ళు దాంతో మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడుకుంటే వాళ్ళకి బూత్ ఉంటుంది, టెలిఫోన్ బూత్, దూరంగా వెళ్ళి మాట్లాడచ్చు. సింపుల్ ఫోన్ ఉపయోగిస్తాం. అది కూడా పెట్టి సోఫా మీద పెట్టి.
ఎవరైనా ఉన్నారంటే ఈ గురుకులంలో ఉన్న పిల్లలు ఒకసారి.
ఇక్కడ ప్రతి ఇంటికి ఒక నుయ్యి కానీ బావి ఉంటుంది. దీని ద్వారా తోడడం, అందువలన ఏంటంటే స్వచ్ఛమైన నీరు మనం పొందవచ్చు. అదే కాకుండా రోజు శ్రమ కూడా పడడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా మాకు అవసరమైన కొన్ని పంట నివసిస్తున్న వాళ్ళు ముఖ్యంగా 3 రాష్ట్రాల ప్రజలు, ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, దీంతో పాటు జార్ఖండ్, తర్వాత పూనా నుంచి అంటే మహారాష్ట్ర నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు. వస్తే ముందు గృహ వైద్యం పాటిస్తాం, దాని తర్వాత ఆయుర్వేదం ఉపయోగిస్తాం. ఒకవేళ దాంట్లో తగ్గకపోతే ప్రస్తుతం బయట ఏవైతే ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉన్నాయో వాడుతాం. కానీ భవిష్యత్తులో 1-2 తరాల తర్వాత వాళ్ళకి సమస్యలు తగ్గిపోతాయి. ఏ విధంగా మనం రాత్రిపూట ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ఇలాంటి లాంతర్లు ఉపయోగిస్తాం. అందులో కూడా ఆముదం దీపం నూనె ఉంటుంది, దీన్ని పట్టుకుని వెళ్తాం. ఏదైతే ఆధునిక జీవన విధానం ఉందో ఇది ఎన్నో సమస్యలకి కారణం. అందువలన మీరు పాత భారతీయ జీవన విధానం మన పూర్వీకులు ఏ విధంగా పాటించారో అది పాటించండి, అది అన్ని సమస్యలకు పరిష్కారం మార్గం. ఈరోజు మేము చూస్తున్నాం ఇలాంటి గ్రామాలు 4 భారతదేశంలో స్థాపించబడ్డాయి. అందులో ఆయన శిష్యుల్లో కొంతమంది దీన్ని గంభీరంగా తీసుకున్నారు. అందులో ఒక శిష్యుడు పరమ పూజ్య భక్తి వికాస్ స్వామి మహారాజ్. ఆయన భారతీయుడు కాదు, ఆయన ఇంగ్లాండ్లో పుట్టిన ఆయన, క్రిస్టియన్ కుటుంబంలో పుట్టిన ఆయన. ఆయన మళ్ళా కృష్ణ భక్తునిగా అయ్యి సనాతన ధర్మాన్ని స్వీకరించి ప్రపంచవ్యాప్తంగా భారత జీవన విధానాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే ఈ 4 గ్రామాలు స్థాపించబడ్డాయి భారతదేశంలో. మొదటి గ్రామం 14 సంవత్సరాల ముందు గుజరాత్లో స్థాపించబడింది. రెండో గ్రామం పంజాబ్లో 8 సంవత్సరాల ముందు, అలానే 6.5 సంవత్సరాల ముందు కూర్మ గ్రామం ఆంధ్రప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో కూడా భోపాల్ దగ్గర 5 సంవత్సరాల నుంచి ఒక గ్రామం ఉంది. గాలి, ఆహారం, నీరు కలుషితం చేసుకున్నాం. అందువల్ల మన పూర్వీకులను చూడండి, 70-80 సంవత్సరాల ముందు వాళ్ళ ఆయుష్ ఎలా ఉండేది, ఆరోగ్యం ఎలా ఉండేది, బలం ఎలా ఉండేది, మానసిక ప్రశాంతత ఎలా ఉండేది, అవన్నీ మనం కోల్పోతున్నాం టెక్నాలజీ యుగంలో. ఇప్పుడు ఏంటంటే సౌకర్యాలు సదుపాయాల వలన ఎవరు శ్రమ పడట్లేదు. ముఖ్యంగా ఆయుర్వేద పరంగా శ్రమ ఎవరు పడతారో, శారీరక శ్రమ, వాళ్ళకి రోగాలు తక్కువ వస్తాయి. అందువలన శారీరక శ్రమ లేని జీవనం కోరుకుంటున్నాం, కానీ సమస్యలు తెచ్చుకుంటున్నాం. అది పెద్ద కారణం. అందుకోసం మనం మోడర్న్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నాం. ఏదైతే విదేశాల్లో ఉందో మన గురుకుల విద్యా విధానం పూర్తిగా బంద్ అయిపోయింది. దీనివల్ల సమస్య ఏంటంటే ఇప్పుడు ఉన్న విద్య నేర్చుకోవడం వల్ల వాళ్ళు తల్లిదండ్రులతో కలిసి ఉండలేరు జీవితాంతం. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులతో వేరు చేయడానికి విద్య అంటే ఎక్కడో మీరు వెళ్ళిపోవాలి, హైదరాబాద్ వెళ్ళిపోవాలి, లేకపోతే అమెరికా వెళ్ళిపోవాలి, ఎక్కడో సెటిల్ అవ్వాలి, తల్లిదండ్రులను అక్కడే వదిలేసి. ఒకటి పెద్ద సమస్య. రెండోది పల్లెటూరుని ఖాళీ చేసే విద్యా విధానం. ఎందుకంటే ఇప్పుడున్న విద్య ఏదైతే ఇస్తున్నారో అది మీరు పల్లెటూరులో ఉండడానికి పనికిరాదు. మీరు ఏదో ఇండస్ట్రీస్ కానీ పెద్ద సిటీస్కి అవసరమైన విద్య కాబట్టి మీరు అక్కడికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా ఎవరైనా ఇప్పుడు ఉన్న నాయకులు కానీ ఎవరైనా చూస్తున్నారు ఈ సమస్య వచ్చే సమస్య ఏంటి అంటే పల్లెటూర్లు ఖాళీ అవుతున్నాయి, వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయి. అంటే భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేయడం వలన తల్లిదండ్రులు చూడడానికి సమయం లేదు, పిల్లల్ని చూడడానికి సమయం లేదు, అంతా మనం అవుట్ సోర్స్ చేసేస్తున్నాం. దానివల్లనే మరలా పాత జీవన విధానంలో ఏదైతే తండ్రి వృత్తి చేశాడో అదే చేయడం వల్ల వాడికి ఎంత విద్య అవసరం, అప్పుడు ఉన్న అవసరం విద్య అంత ఉంటే మంచిది. అందువలన అందరూ ఇప్పుడు చూడండి, పట్టణ జనాభా ఏమవుతుందంటే ఇప్పుడు లేటెస్ట్ సర్వేలో చెప్తుంది 4 సంవత్సరాల్లో పట్టణ జనాభా రెట్టింపు అవుతుందంట. రెట్టింపు అవుతుందంటే ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళందరూ? గ్రామాలు ఖాళీ అవుతున్నాయి. ఈ విధంగా గ్రామాలు ఖాళీ అయిపోయి ఏంటంటే పట్టణాలకి రేపు ఆహారం ఎలాగ అందుతుంది, పాలు ఎలా ఉంటుంది, ఎవరైనా ఆలోచిస్తున్నారా? అందుకోసం పాత జీవన విధానం పాటించామంటే మనం అదే ఊర్లో ఉండొచ్చు, అదే తల్లిదండ్రులతో ఉండొచ్చు, 2-3 తరాలు కలిసి కట్టుకు ఉండవచ్చు. ఇది సుస్థిరమైన వ్యవస్థ. అలాంటి సుస్థిరమైన వ్యవస్థని తప్పించుకొని ఇప్పుడు చాలా అస్థిరమైన వ్యవస్థలో ఉన్నాం, అది తెలుసుకోవాలి. విద్యా విధానంలో ఎవరైనా పెట్టాలనుకుంటే పిల్లల్ని, వాళ్ళు పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు స్వయంగా చేసుకునే వయసు అంటే 10-12 సంవత్సరాల లోపల వాళ్ళకి, అంటే దాటిన వాళ్ళకి తీసుకోగలం. 10-12 సంవత్సరాలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి, కొన్ని చిన్న చిన్న పనులు. వాళ్ళకి విద్యలో అన్నీ నేర్పిస్తాం. ముఖ్యంగా ఏవైతే మన భాషలు ఉన్నాయో తెలుగు, సంస్కృతం, హిందీ, ఇంగ్లీషు, గణితం, అదేవిధంగా వాడికి ఎంత అవసరం వాడంత జ్ఞానం నేర్పిస్తాం. తర్వాత వాడిలో ఉన్న ఆ స్వభావం బట్టి ఎందులో వాడు రాణించగలడు దాని ప్రకారం వాడికి శిక్షణ ఇవ్వబడుతుంది. అది ముఖ్యం అనమాట.
కూర్మ గ్రామం, హిరమండలం మండలంలో ఉన్నటువంటి కూర్మ గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నది. ఈ గ్రామం తాలూకు ప్రత్యేకత ఏమంటే, సమస్యలతో నిండి ఉన్న ప్రస్తుత ఆధునిక సమాజానికి ఒకే ఒక పరిష్కార మార్గం ఏదైనా ఉందంటే ప్రాచీన భారత జీవన విధానాన్ని పాటించడం అని చెప్తూ ఈ గ్రామాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి బోధకులు బోధిస్తూ ఉన్నారు. మెయిన్ సరళ జీవన విధానం, ప్రాచీన కాలంలో భారతీయులు ఎలా జీవించేవారు, మారుతున్న కాలానికి అనుగుణంగా నాగరిక ప్రపంచం అంటూ పక్కదోవ పెట్టారు. అటువంటి పరిస్థితి లేకుండా మళ్ళీ పురాతన కాలంలో ఎలాగైతే జీవించామో అలా జీవిస్తే సంపూర్ణ ఆరోగ్యాన్ని సాధించవచ్చు అనే ఒక ఉద్దేశంతో వీళ్ళు ఇక్కడ ఈ గ్రామాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తిగా ఇస్కాన్ సిద్ధాంతాలను అనుసరిస్తూ ఇక్కడ భక్తి భావాన్ని ప్రపంచానికి చాటి చెబుతూ ఉన్నారు.